విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఊర్లో ప్రతి గల్లీలో సాయంత్రం పానీపూరి పుష్కలంగా దొరుకుతుంది. అబ్బాయిల కంటే అమ్మాయిలే పానీపూరి లవర్స్. అటువంటి పానీపూరి ప్రియులకు ఓ వ్యాపారి అదిరిపోయే ఆఫర్ ఇచ్చాడు. ఒక్కసారి డబ్బులు కడితే చాలు, జీవితాంతం వారికి ఉచితంగా పానీపూరి ఇస్తానని ప్రకటించాడు. ఇంకేముంది, అసలేంటి ఈ ఆఫర్ అంటూ జనాలు క్యూ కట్టారు. మహారాష్ట్రలోని Nagpur కు చెందిన పానీపూరి షాప్ యజమాని విజయ్ మోవాలాల్ గుప్తా ఈ విచిత్రమైన ఆఫర్ను తీసుకొచ్చాడు. ఒక్కసారి తన వద్ద కొంత డబ్బులు కడితే ఇక అప్పటి నుంచి జీవితాంతం ఎప్పుడు పడితే అప్పుడు ఎన్ని పడితే అన్ని పానీపూరీలు ఉచితంగా తినచ్చు అనే ఆఫర్ను తీసుకొచ్చాడు. అయితే ఇందుకోసం పానీపూరి లవర్స్ ముందుగా తొంభై తొమ్మిది వేలను సింగిల్ పేమెంట్లో చెల్లించాలని పేర్కొన్నాడు. ఆ తర్వాత ఎన్నిసార్లు వచ్చి ఎన్ని పానీపూరీలు తిన్నా ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పాడు. ఈ life time free panipuri offer బాగానే ఉన్నా తొంభై తొమ్మిది వేలు అంటేనే పానీపూరి లవర్స్ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. అంత డబ్బులా అంటూ నోరెళ్ల పెడుతున్నారు. ఇక ఈ ఆఫర్కి సంబంధించిన పోస్టర్ను కాస్త ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేయడంతో అది ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారింది. తొంభై తొమ్మిది వేల ఆఫర్పై స్పందన చాలా బాగుందని వ్యాపారి విజయ్ మోవాలాల్ గుప్తా అంటున్నారు. Nagpur కు చెందిన ఇద్దరు వ్యక్తులు ఈ ఆఫర్ను ఎంచుకున్నారని చెప్పారు. రెండు మూడు నెలల నుంచి కూడా చాలా మంది ఈ ఆఫర్ గురించి వాకప్ చేస్తున్నారని అంటున్నాడు. రోజుకు గోల్గప్ప మీద వంద రూపాయలు ఖర్చు పెడితే నెలకు మూడు వేలు, ఏడాదికి ముప్పై ఆరు వేలు ఖర్చు అవుతుంది. పదేళ్లలో మూడు లక్షల అరవై వేలు అవుతుంది. కానీ మేము తొంభై తొమ్మిది వేలకే జీవితాంతకాలం తినేలాగా ఆఫర్ను ప్రకటించామని లెక్కలతో సహా చెప్తున్నాడు. ఈ ఆఫర్ను కస్టమర్లు ఇష్టపడుతున్నారని, తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారని చెప్తున్నాడు. విజయ్ మోవాలాల్ గుప్తా దగ్గర రూపాయి నుంచి తొంభై తొమ్మిది వేల వరకు చాలా ఆఫర్లున్నాయి. అన్ని వర్గాల ప్రజలకు మా దగ్గర ఆఫర్లున్నాయని, రూపాయి ఆఫర్ను మహాకుంభ ఆఫర్ అంటారని చెప్పాడు. ఈ ఆఫర్లో ఒక కస్టమర్ నలభై పానీపూరీలు తింటే వారు మాకు రూపాయి మాత్రమే చెల్లిస్తారని అతను చెప్పాడు. మా దగ్గర లాడ్లీ బెహన్ యోజన ఆఫర్ కూడా ఉంది. ఇందులో కస్టమర్లు అరవై రూపాయలకే అపరిమిత పానీపూరీలను పొందుతారని చెప్పుకొచ్చాడు. మొత్తంగా పానీపూరి తయారీలో రెసిపీలో కొత్తదనం లేకున్నా వినూత్నమైన ఆఫర్లను ప్రకటించి సోషల్ మీడియాలో వైరల్గా మారాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.